Hello friends, welcome to my channel Andhra foods to appu cookings. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్దీ స్నాక్ రెసిపీని చేసి చూపిస్తున్నాను. అదేంటంటే bellam kommulu. గోధుమ పిండి బెల్లం ఉంటే సరిపోతుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్లా కూడా పెట్టచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ గోధుమ పిండి అలాగే బెల్లమే కదా యూస్ చేస్తుంది, షుగర్ ఏమీ యూస్ చేయట్లేదు కదా, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని స్పూన్తో ఒకసారి కలపండి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసి వేసుకోండి. నేను ఇక్కడ నెయ్యి వేస్తున్నాను కదా, మీరు కావాలంటే నూనెను కూడా వేసుకోవచ్చు. ఇది స్వీట్ కదా కాబట్టి నేను నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి నచ్చిన వాళ్ళు నూనెనైనా వేడి చేసి వేసుకోండి. ఇలా ఒకసారి అంతా బాగా చేత్తో కలపండి. ఫస్ట్ అయితే స్పూన్తో కలపండి, నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటే వేడిగా ఉంటుంది కదా. తర్వాత చేత్తో అంతా ఇలా ఒకసారి బాగా కలపండి. చూడండి, పిండిని ఇలా చేత్తో పట్టుకున్నాము అని అంటే ఇలా ఉండకట్టాలి. ఇలా కాకుండా ఉంది అని అంటే ఇంకొంచెం నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకొని కలపండి. తర్వాత ఈ పిండిలోకి కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అంతకంటే కూడా కొంచెం గట్టిగా ఉండేటట్లు కలుపుకోండి. నీళ్ళు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకున్నారు అని అంటే తెలుస్తుంది. ఇలా పిండిని కలిపిన తర్వాత ఈ పిండి పైన ఒక టీ స్పూన్ నూనెను వేసుకొని మరొకసారి కలిపి ఈ బౌల్ పైన మూత పెట్టేసి పిండిని ఒక 10 నిమిషాలు నాననివ్వండి. ఒక 10 నిమిషాలు పిండి నానింది అని అంటే చక్కగా వస్తాయి bellam kommulu. ఒక 10 నిమిషాల పాటు మూతను పెట్టేసి నాననివ్వండి. 10 నిమిషాల తర్వాత చూడండి, పిండి అయితే చక్కగా నానిపోయి ఉంటుంది. మరొకసారి ఈ పిండిని చేత్తో బాగా కలపండి. తర్వాత ఒక చపాతీ పీట పైన పిండి కానీ నూనె కానీ ఏం చల్లాల్సిన అవసరం లేదు. చపాతీ పీట పైన అయితే డైరెక్ట్గా ఈ పిండి ముద్దను పెట్టుకుని ఇక నేను వీడియోలో చూపించిన విధంగా చపాతీ కర్రతో ఇలా రోల్ చేసుకోండి. మనం చపాతీని ఎలాగైతే చేస్తామో అలా కాకుండా కొంచెం మందంగా వచ్చేటట్లు చేసుకోండి. ఇక నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఈ మందం వచ్చేటట్లు చేసుకోండి, సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని చాక్తో కట్ చేసుకోండి. ఈ మందంలో అయితే ఉండాలి, మరీ మందంగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదు. నాలుగు వైపుల అంచుల్ని ఇలా చాక్తో కట్ చేసుకోండి.
చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ బెల్లం కొమ్ముల్ని. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే ఒక 15-20 నిమిషాల్లోనే చేసుకోవచ్చు. రుచి కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా పెట్టారు అని అంటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత బాగుంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టవచ్చు. తర్వాత ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం గ్యాప్తో ఇలా చాక్తో కట్ చేసుకోండి. ఇక్కడ నేను కొన్ని bellam kommulu చేసి చూపిస్తున్నాను. మీరు ఇంకా కావాలి అని అంటే నేను చూపించే కొలతలతోటి ఎక్కువ గోధుమ పిండిని తీసుకునైనా కానీ చేసుకోవచ్చు. ఇలా నిలువుగా కట్ చేసుకున్న తర్వాత అడ్డంగా కూడా ఇలా 2 ఇంచుల గ్యాప్తో కట్ చేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఈ పీసెస్ అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇక్కడ నేను పిండి మొత్తాన్ని ఒకటేసారి చేశాను, అంటే కొంచెం పిండి తీసుకున్నాను కదా, ఒక కప్పు పిండి. అదే మీరు ఎక్కువ చేస్తున్నట్లయితే అన్నిటినీ ఒకటే ప్లేట్లో కాకుండా 2 ప్లేట్లలోకి తీసుకోండి. తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత, అంటే మరీ బాగా హీట్ అయ్యి ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి. అలా మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ బెల్లం కొమ్ముల్ని అన్నీ ఒకటేసారి కాకుండా ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి. అప్పుడు అంటుకోవు. అన్నీ ఒకటేసారి వేసుకున్నారు అంటే ఒకదానికొకటి అంటుకుంటాయి. ఇలా అన్నిటినీ వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. చూడండి, మనం ఇలా ఆయిల్లో వేయగానే ఎలా వాటంతట అవే తేలొచ్చాయో, పొంగుతున్నాయి కూడా. ఈ ప్రాసెస్లో చేశారు అని అంటే bellam kommulu మీరు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఇంకా వీటిని ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇంకా ఎక్కువసేపు ఉంచారు అని అంటే ఇవి కలర్ చేంజ్ అవుతాయి. ఈ కలర్లో ఉన్నప్పుడే తీసుకున్నారు అని అంటే చల్లారిన తర్వాత ఇంకొంచెం కలర్ వస్తాయి. ఆయిల్ నుండి ఇంకా వెంటనే తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇంకా మిగిలినవి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేనైతే అన్నీ ఒకటేసారి వేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన మరొక కడాయిని పెట్టుకొని అందులోకి ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుము, అలాగే పావు కప్పు నీళ్ళని వేసుకొని ఈ బెల్లంని కరిగించండి. బెల్లం తురుము అయితే ఇలా కరిగి ముదురు తీగ పాకం అయితే రావాలి ఈ బెల్లం కొమ్ములకి. ఇక్కడ నేను మీకు చూపిస్తాను పాకం కూడా ఎలా చూసుకోవాలి అనేది. ఇలా కలుపుతూ ఉన్నారు అంటే గరిటెతో ఒక 4-5 నిమిషాలకి పాకం అనేది వస్తుంది.
చూడండి, ఒక 3-4 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి వచ్చింది లేనిది. నాకైతే ఇక్కడ ఇలా ముదురు తీగ పాకం అయితే ఒక 4 నిమిషాలకు వచ్చింది. ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి 1 టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోండి. ఇది స్వీట్ కదా, నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోధుమ పిండి కొమ్ములను కూడా వేసుకొని గరిటెతో ఇలా అంతా బాగా కలపండి. ఇలా కలుపుతూ ఉన్నాము అని అంటే ఈ బెల్లం పాకం మొత్తం మీ కొమ్ములకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుతూనే ఉండండి, లేదంటే గట్టిగా అయిపోతాయి. ఇలా కలుపుతూ ఉన్నారంటే ఒక 2 నిమిషాలకి ఇలా బెల్లం పాకం మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత వీటిని వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా అన్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వీటిని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇవి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఇలా ఒకదానికొకటి అంటుకొని ఉంటాయి. వీటిని నిదానంగా విడదీయండి. అంతేనండి, చూసారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో bellam kommulu. చాలా బాగుంటాయి, గుల్లగుల్లగా గట్టిగా కూడా ఉండవు, పిల్లలు కూడా తింటారు ఇష్టంగానే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.